నమస్కారం, C K nine న్యూస్కి స్వాగతం. సిద్దిపేట జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరి సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలో ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిని కలెక్టర్ ఆకస్మికంగా సందర్శించి వైద్య సేవలను పరిశీలించారు. అవుట్ పేషెంట్ రిజిస్టర్, రక్త పరీక్షల ల్యాబు, జ్వర బాధితుల చికిత్స గది, మందుల గది, డయాలసిస్, చిల్డ్రన్ వార్డులను తనిఖీ చేసి రోగులతో మాట్లాడిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, వానాకాలం సీజనల్ వ్యాధులు ప్రబలుతున్నందున ఆసుపత్రిలోని వైద్య ఆరోగ్య సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని, ఆసుపత్రికి వివిధ జ్వరాలతో వచ్చిన వారికి ఆలస్యం చేయకుండా ర్యాపిడ్ టెస్టులు నిర్వహించి డెంగ్యూ నిర్ధారణకు ఎలిసా టెస్ట్ పంపించాలని, వైద్య సేవలు అందించాలని సూచించారు. మెడిసిన్ స్టోర్లో అన్ని రకాల మందులు అందుబాటులో ఉండేలా చూసుకోవాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్స్పైరీ అయిన మందులను ఉపయోగించరాదని తెలిపారు. నాలుగు సైకిల్స్లో అందిస్తున్న డయాలసిస్ సేవలు ఎనభై మంది డయాలసిస్ పేషెంట్లకు ప్రతిరోజు ఐదు సైకిల్స్ చొప్పున నలభై మందికి డయాలసిస్ నిర్వహించాలని, చిన్నపిల్లల వార్డులో అప్రమత్తంగా ఉండి నవజాత శిశువులకు ఇంక్యుబేటర్ సేవలు అందించాలని, ఆసుపత్రిలో శానిటైజర్ కార్యక్రమాలు రెగ్యులర్గా నిర్వహించాలని, పరిశుభ్రంగా ఉంచాలని ఆయన సూచించారు.
ఎయిటీ ఉన్నారు. ఎయిటీకి సంబంధించి ఇప్పుడు ఈ వారం ఎంతమంది?
అంటే ఈ వారం వచ్చేసి అంటే మనకు డైలీ డైలీ ఉంటుంది కదా, వీక్లీ టూ టైమ్స్
అదే అందుకనే అంటున్నాను. ఇప్పుడు ఈ రోజు ఉన్న వాళ్ళకి మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడు వస్తారు వాళ్ళు?
మళ్ళీ ఇప్పుడు ఉన్న వాళ్ళకి మళ్ళీ ఫ్రై ఫ్రైడే
అంటే వాళ్ళకి వీక్లీ ట్వైస్ ఉంటుంది సార్.
థ్రైస్ ఉంటుంది.
థ్రైస్ ఉంటుంది. Weekly twice, weekly thrice. ఈరోజు ఏరియా హాస్పిటల్ గజ్వేల్కి సంబంధించి పేషెంట్స్కి ఏ విధంగా ఫెసిలిటీస్ అందజేస్తున్నారు అన్న దాని మీద ఒక డీటెయిల్డ్ రివ్యూ చేయటము, అదేవిధంగా ఇన్స్పెక్ట్ చేయడం కూడా జరిగింది. దాంట్లో భాగంగా మనము డయాలసిస్ యూనిట్ ఒకటి, సీజనల్ డిసీజెస్కి సంబంధించి పేషెంట్స్ డెంగీ కావచ్చు, చికెన్ గున్యా కావచ్చు, మలేరియా కావచ్చు, ఆర్ వాటర్ బార్న్ డిసీజెస్ ఏవైతే ఉన్నాయో మనకి టైఫాయిడ్ కానివ్వండి, డైరియా కేసెస్ కానివ్వండి, ఇతరత్ర కేసెస్ అన్నింటినీ కూడా మనము వార్డుకి వెళ్ళి విజిట్ చేశాము. అదేవిధంగా మనకి ఎస్ఎన్సియు కావచ్చు, చిన్నపిల్లలకు సంబంధించిన వార్డు కావచ్చు, అండ్ లాస్ట్లో మనకి ఫార్మసీ ఏ విధంగా ఫంక్షన్ అవుతుంది అనేది కూడా చూసాము. మొత్తం చూసినప్పుడు ఈవెన్ పేషెంట్స్తో ఇంటరాక్ట్ అయినప్పుడు కూడా డాక్టర్స్కి సజెస్ట్ చేసింది ఏంటి అంటే, ఎప్పుడైతే ఒక పేషెంట్ ఫీవర్ కేసు తోటి వస్తున్నాడో ఇమీడియట్గా టెస్ట్ చేసి వాళ్ళు పాజిటివ్ అయితే ఫర్దర్ ట్రీట్మెంట్ ఇమీడియట్గా టేకప్ చేయాలి, ఎక్కడా కూడా డిలే ఉండద్దు. అండ్ పేషెంట్స్ వచ్చినప్పుడు వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ అందజేస్తూ డాక్టర్స్ అవైలబిలిటీ ఉండాలి అండ్ ట్రీట్మెంట్ కూడా ప్రాపర్గా చేయాలని చెప్పాం. అదేవిధంగా మనకి ఫార్మసీలో కూడా చూసుకున్నప్పుడు ఫార్మసీలో ఎక్స్పైర్ అయిపోయిన డ్రగ్స్ ఎక్కడా కూడా ఉండకూడదు, దాని వాచ్ రిజిస్టర్ ప్రాపర్గా మెయింటైన్ చేయాలి. అండ్ మనకి అయిపోయిన డ్రగ్స్ ఏమన్నా ఉంటే ఇమీడియట్గా ఇండెంట్ రైజ్ చేసి ఇమీడియట్గా తెచ్చుకునే విధంగా చూసుకోవాల్సిందిగా కూడా సూచించాము. అదేవిధంగా మనకి డయాలసిస్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మనకి లిస్ట్లో ఈ వారం ఎవరైతే డయాలసిస్కి రానున్నారో మొత్తం షెడ్యూలింగ్ కూడా ప్రాపర్గా చేసుకొని రోజుకి ఒక ఐదు సైకిల్స్ కంప్లీట్ చేసే విధంగా చూడాలని కూడా డాక్టర్స్కి సజెస్ట్ చేశాము. ఓవరాల్గా ఈ ఏరియా హాస్పిటల్ గజ్వేల్లో పేషెంట్స్ వచ్చినప్పుడు వాళ్ళకి రైట్ ఫ్రమ్ ఫస్ట్ పాయింట్ నుంచి లాస్ట్ వరకు ట్రీట్మెంట్ అందజేసే వరకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అనేది కూడా మొత్తము డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, అదేవిధంగా హాస్పిటల్ యంత్రాంగం కూడా దానికి ఏబుల్గా ఉండాలని చెప్పడం జరిగింది.